హాయ్ అండి, welcome to our channel SB Vlogs, మన జగ్గంపేట రుచులు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం చేయబోయే రెసిపీ బొబ్బరి చిక్కుడు టమాటో కర్రీ. ఈ బొబ్బరి చిక్కుల్లోని ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. హెల్త్కి చాలా చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. ఈ బొబ్బరి చిక్కుడు కర్రీని ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూద్దామండి.
బొబ్బరి చిక్కుడు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నటువంటి బొబ్బరి చిక్కుళ్ళు, big size onion pieces, tomato pieces, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. అలాగే మసాలా కోసం ధనియాలు, గసగసాలు, హోల్ గరం మసాలా పౌడర్, రుచికి సరిపడా కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ఆయిల్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకొని కాసేపు వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని కూడా మగ్గించుకుందాం. ఓకే అండి, మనకు ఆనియన్స్ ఫ్రై అయినాయో లేదో ఒకసారి చూద్దాం. ఓకే అండి, మనకు ఆనియన్స్ చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులో టమాటాను కూడా వేసుకొని కొంచెం సేపు వీటిని కూడా మూత పెట్టి మగ్గించుకుందామండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని టమాటోస్ని కూడా మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు టమాటాలు మగ్గినాయో లేదో చూద్దామండి. ఓకే చూడండి, మన టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయాక మనం ముందుగా కోసి పక్కన పెట్టుకున్నటువంటి బొబ్బర్లను కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకొని వీటిని కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఈ బొబ్బర్లు అనేవి మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ అనేది ఉంటుంది. పిల్లలకి పెద్దలకి కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. బొబ్బర్లు కూడా మగ్గినాయో లేదో ఒకసారి చూద్దామండి. ఓకే అండి, బొబ్బర్లు కూడా మనం మొత్తం మగ్గిపోయినాయి. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా పౌడర్, రుచికి సరిపడా కారం. కారం చూసుకొని వేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకని కారం చూసుకొని వేసుకోవాలి. చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ ఈ విధంగా బాగా కలిపి వీటిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి ఇందులో. ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా కలిపి హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోద్దండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం బొబ్బ చిక్కుల్ని, టమాటోస్, ఆనియన్స్ అనేవి బాగా ఆయిల్లో మగ్గించేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ ఎక్కువ పడదు. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి కర్రీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఓకే అండి, మనం కర్రీ అనేది దగ్గర పడిందో లేదో ఒకసారి చూద్దాం.
చూడండి, మన కర్రీ మొత్తం ఉడికిపోయింది. చాలా స్మెల్ బాగా వస్తుందండి. ఇందులో గరం మసాలా, కొత్తిమీర వేసాం కదా, స్మెల్ మాత్రం చాలా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే, ఈ విధంగా రెడీ అయిన కర్రీని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, మనకి బొబ్బరి చిక్కుల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి కర్రీ ఏ విధంగా వచ్చిందో మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching. Bye.